మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని ఎమ్మెల్యే కాలనీలో దారుణం చోటు చేసుకుంది. కాలనీకి చెందిన కిరణ్ పెళ్లి రిసెప్షన్ వేడుకలో రాత్రి సుమారు 10 గంటల ప్రాంతంలో అదే కాలనీకి చెందిన ఆకుల శ్యామ్, పందుల సమ్మయ్య అనే ఇద్దరు వ్యక్తులు పందెం కోడి కత్తులతో హల్చల్ చేశారు. ఈ దాడిలో పెళ్లి కొడుకు కిరణ్తో పాటు మరో ఐదుగురు కత్తిపోట్లకు గురై తీవ్ర రక్తస్రావం చెందడంతో ఆసుపత్రి పాలయ్యారు. ఇందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దాడికి పాల్పడిన ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
మేము ఫంక్షన్ చేసుకుంటాం, నా కొడుకు రిసెప్షన్ నిన్న.
ఎక్కడ?
ఎమ్మెల్యే కాలనీ రిసెప్షన్ చేసుకుంటా చిన్న మీద అంతా ఎగురుతాళ్ళు, డ్యాన్సులు చేస్తాను. మా ఏరాల కొడుకు, మా మరిది కొడుకు ఉండే, తీసుకెళ్ళిండు.
ఏం పేరు?
శివశంకర ప్రసాద్. అయితే తీసుకెళ్ళి అడిగిలట, నువ్వు ఫోన్ చేసినావా, నువ్వు తీసుకెళ్ళినావా అడిగిల్లట. ఆయన సెల్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసిండట. కానీ చేస్తే ఆ నెంబర్ కాదు, వేరేటోళ్ళు పోయిందట. నువ్వే పంపించినావు అని ఆయనని కోపపడ్లాట, కొడతాంది వేలట.
వాళ్ళ తండ్రిని దొబ్బిన కోపం వచ్చిందేమో.
వాళ్ళ తండ్రిని దొబ్బిండట. నా కొడుకుని ఏమంటాడంటే పోతాడు తండ్రిని దొబ్బిన, తండ్రి మొన్న యాక్సిడెంట్ అయింది, ఇక్కడ బొక్కిరిగింది, దొబ్బిన కోపం వచ్చింది. మా నాన్న నేను దొబ్బుతాను అన్నాడట. అన్న వల్ల మా కొడుకు వాళ్ళ కొడుకు మీద పడ్డారు.
లొల్లైన
పడ్డలు మా వాళ్ళందరూ ఏం చేసిండ్రు, అందరూ ఇట్లా ఉట్టిలో కొడితే పోతాం కదా, మా వాళ్ళందరూ వేయిండ్రు. పోయిన వాళ్ళు మేము విడిపించినాం.
ఫంక్షన్ ఇది?
ఫంక్షన్లు ఉన్నాయి ఇక మేము విడిపించినాం. నేను అన్నా కదా మన ఫంక్షన్లు ఉన్నాయి, గొడవ పెట్టుకోవద్దు, మనం మంచిగా ఉండాలి, అయిపోయి పోనీ పొద్దుగాల చూసుకుందాం అని అన్నాం. అవసరం అదప్పుడు అని ఆయన మాట్లాడిన అంటే ఆయన మీదకి లేచింది. ఆయన ఒకటి ఆయన కొడితే వీళ్ళు మేము విడిపిస్తారు మేము సారు. వాళ్ళ కత్తులు ఉన్నాయి, మాకు తెలియదు ఆ విషయం, చిన్న చిన్న కత్తులు. ఇట్లా ఒక ఆయన వచ్చిండు, పక్క నుంచి ఇంకొక ఆయన వచ్చిండు.
ఎవరు వచ్చిండ్రు?
పందుల స్వామి, ఆకుల శ్యామ్, పందుల సమ్మయ్య, ఆకుల శ్యామ్.